హాయ్ అండి.
నైట్ సడన్గా వర్షం అయితే పడిందనమాట. మార్నింగ్ చూడగానే ఇంట్లో బయట మొత్తం కూడా ఘోరంగా తయారైంది. మా చిన్నప్పుడు ఏంటంటే అండి, ఇదంతా కూడా సిమెంట్ రోడ్స్ లేవు, మొత్తం మట్టి నేలలే ఉండేవన్నమాట. వాటిని ఏంటంటే శుభ్రంగా నిద్రలేవగానే కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు. చాలా శుభ్రంగా ఉండేదండి. బట్ ఒక 5 years back cement roads వేశారు. ఆ వేసేవాళ్ళు సరిగా వాలు పెట్టక వర్షాలు పడితే చాలా ఇబ్బంది అయిపోద్దండి. ఇళ్ళ ముందు నీళ్ళు నిలబడిపోతాయి. కొంచెం హౌస్ కనుక డౌన్ ఉండింది అనుకోండి, ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. సో చేసే పనులన్నీ ఇలా ఉంటాయండి. ఏదైనా కానీ ముందు ముందే అని చెప్పి ఏదో
ఆ మార్పు చెందడంలో ఉన్నదే మోసం చేస్తూ ఉంటారనమాట, ఎవరి స్వార్థాలు వాళ్ళు చూసుకొని. సో అది పరిస్థితి. వర్షం పడిందంటే టార్చర్ ఉంటుందండి ఊర్లో అయితే. ఎవరిల్లో ముందు వాళ్ళైతే క్లీన్ చేసుకుంటూ ఉంటారు నిద్ర లేచి. అక్కడే ఒక 2-3 అవర్స్ వేస్ట్ అయిపోతుంది. అందరూ క్లీన్ చేసిన తర్వాత స్ట్రీట్ అయితే ఇలా ఉంది. మొక్కలు అవి కూడా ఉంటాయి కాబట్టి ఆకులు అవన్నీ రాలుతూ ఉంటాయి.